అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు నర్సిపురం టీవీ. ఇది మన అందరి గుండె చప్పుడు. ముందుగా ఈ వీడియో చూస్తున్నందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈ ఛానల్ వ్యవస్థాపకులు ఆదేశాల మేరకు ఒక ముఖ్యమైన విషయం మీతో షేర్ చేసుకోవడానికి ఈ వీడియోలో మాట్లాడుతున్నాను. ఈ నర్సిపురం టీవీ ఛానల్లో మన ఊరి విషయాలు పబ్లిష్ అవ్వాలి. అయితే ఇది అందరి సమిష్టి కృషితో సాధ్యపడుతుంది అని ఈ ఛానల్ వ్యవస్థాపకులు చెప్పారు. తనకి ఏం చెయ్యాలనుకుంటున్నారంటే, ఈ వీడియో చూస్తున్న మీకు మరియు ఈ ఛానల్ సబ్స్క్రైబర్స్కి, అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి మాత్రమే ఫుల్ యాక్సెస్ ఇవ్వాలనుకుంటున్నారు. అది ఎలా అనేది ఈ ఛానల్ చివరి చివరిలో చెప్తాను. అంతకంటే ముందు ఈ ఛానల్లో ఎలాంటి వీడియోస్ అప్లోడ్ చేయాలని అంటే మీకు కావాల్సిందల్లా ఒక్క మొబైల్ మాత్రమే. మీ చేతిలో మొబైల్ ఉంటే చాలు. ఈ ఛానల్లో ఎలాంటి వీడియోస్నైనా అప్లోడ్ చేయొచ్చు. కాకపోతే ఆ video three to five minutes వచ్చేలా చూసుకోండి. ఏదైనా ఇంపార్టెంట్ లైవ్ షోస్ అయితే ఎక్కువ నిమిషాలున్నా పర్వాలేదు. గుర్తుపెట్టుకోండి, కేవలం నరసీపురంకి రిలేటెడ్ వీడియోస్ మాత్రమే పెట్టాలి. ఇక రెండు, మీరు సపోజ్ గుడి పురోహితులు అనుకోండి, లేదా గుడికి సంబంధించిన మేనేజ్మెంట్ అనుకోండి, లేదా రామ్ భజనకి సంబంధించిన మేనేజ్మెంట్ అనుకోండి, వాటికి సంబంధించిన అనౌన్స్మెంట్స్ కానీ లైవ్ షోలు కానీ వీడియోస్ కానీ మీరు అప్లోడ్ చేయొచ్చు. పూజలు లేదంటే మరిన్ని విషయాలు, ఆధ్యాత్మిక విషయాలు కూడా మీరు అప్లోడ్ చేయొచ్చు. మూడు, మీరు ఏదైనా టీచర్ అనుకోండి, లేదా గవర్నమెంట్ ఎంప్లాయ్ అనుకోండి, మీ ఉద్యోగ రీత్యా కానీ ఏదైనా అన్ఎంప్లాయ్ వాళ్ళకి ఏదైనా సమాచారం ఇవ్వాలనుకున్నా కానీ మీ యొక్క వ్యక్తిగత విషయాలు కాకుండా ఉద్యోగ రీత్యాకు సంబంధించిన విషయాలైనా మీరు అప్లోడ్ చేయొచ్చు. నాలుగు, మీరు ఒక టీవీ మెకానిక్, బైక్ మెకానిక్, లేదా వ్యవసాయానికి సంబంధించిన వ్యక్తులు కానీ, లేదంటే మీరు పశువులకు సంబంధించిన వ్యక్తులు కానీ, ఎలాంటి అయినా పారిశుద్ధ్య కార్యక్రమాలైనా ఎలాంటి విషయాలైనా మీరు చెప్పాలనుకున్నా మన నర్సిపురం టీవీ ఛానల్లో అప్లోడ్ చేయొచ్చు. ఐదు, మీరు తా టైలర్స్ ఉండొచ్చు, తాపీ మేస్త్రి అయ్యి ఉండొచ్చు, వడ్రంగి పని అయ్యి ఉండొచ్చు, వెల్డింగ్కి సంబంధించి అయ్యి ఉండొచ్చు, అలాంటి వీడియోస్ను కూడా మీరు అప్లోడ్ చేయొచ్చు. మీరు స్టూడెంట్స్ అనుకోండి, మీరు స్టూడెంట్స్కి సంబంధించిన ఎలాంటి సమస్యలైనా లేదంటే ఎంటర్టైన్మెంట్కి సంబంధించి అయినా కానీ ఎలాంటి వీడియోస్నైనా మీరు అప్లోడ్ చేయొచ్చు. ఏడు, మీరు డ్యాన్స్ వచ్చు, లేదా మీరు మంచిగా పాడతారు, లేదా మంచిగా వీడియోస్ చేయగలరు, ఎంటర్టైన్మెంట్కి సంబంధించిన ఎలాంటి అశ్లీలత లేని ఎంటర్టైన్మెంట్ పర్పస్గా మీలో ఎలాంటి టాలెంట్ ఉన్నా, మ్యూజిక్ ఉన్నా అలాంటివన్నీ కూడా మీరు అప్లోడ్ చేయొచ్చు. ఇక తొమ్మిది, ఒకవేళ మీరు ఊరి సమస్యల్ని అంటే రోడ్లు కానీ కరెంటు విషయాలు కానీ ఎలాంటి సమస్యలైనా కానీ మీరు ప్రస్తావించాలనుకున్నా కూడా మీరు ఈ ఛానల్లో అప్లోడ్ చేయొచ్చు. లేదా రాజకీయాలకు సంబంధించి ఎలాంటి అనౌన్స్మెంట్స్ కానీ ఇంకా ఎలాంటి వార్తా విశేషాలైనా కూడా నర్సిపురంకి సంబంధించినవి మీరు అప్లోడ్ చేయొచ్చు. ఇక పన్నెండు, మన ఊరి ఎలాంటి విషయాలైనా మన ఊరికి సంబంధించిన చెట్టు, పుట్ట, గట్టు, ఎలాంటి ప్రత్యేకతలైనా కానీ మన నర్సిపురం టీవీ ఛానల్లో అప్లోడ్ చేయొచ్చు. మొత్తానికి ఏంటంటే మన నర్సిపురంకి సంబంధించిన ఎలాంటి విషయాలైనా అప్లోడ్ చేయొచ్చు అనేది ఈ నర్సిపురం టీవీ ఉద్దేశం. ఇకపోతే ఇప్పుడు మనకి ఎలా యాక్సెస్ వస్తుంది? సింపుల్, మీ మెయిల్ ఐడి ఇస్తే చాలు, ఈ ఛానల్ యొక్క వ్యవస్థాపకులు మీ ఛానల్కి ఫుల్ యాక్సెస్ ఇచ్చేస్తారు. అది ఎలా అంటే, మీరు మీ మెయిల్ ఐడిని ఈ ఛానల్ డిస్క్రిప్షన్లో ఒక వాట్సాప్ గ్రూప్ ఉంటుంది, నర్సిపురం టీవీ అనే ఒక వాట్సాప్ గ్రూప్, అందులో జాయిన్ అయ్యి మీ మెయిల్ ఐడిని అందులో ఇవ్వండి. ఆ మెయిల్ ఐడికి ఈ ఛానల్ యొక్క వ్యవస్థాపకులు ఫుల్ యాక్సెస్ ఇచ్చిన వెంటనే మీ మెయిల్కి ఒక మెయిల్ వస్తుంది, యాక్సెస్ అని క్లిక్ చేస్తే సరిపోతుంది, అంతే. ఇక్కడ నుంచి మీ మెయిల్ ఎలాగైతే ఓపెన్ చేస్తారో అలాగే యూట్యూబ్లో కూడా ఈ మీ మెయిల్ ఐడితోనే లాగిన్ అయ్యి నర్సిపురం టీవీ యూట్యూబ్ ఛానల్ అని క్లిక్ చేసి అందులో మీ మెయిల్ ఐడితో లాగిన్ అయ్యి మీ మెయిల్ ఐడి పాస్వర్డ్తోనే లాగిన్ అయిపోతే సరిపోతుంది, అంతే. అక్కడ నుంచి మీ వీడియోస్ని అప్లోడ్ చేయొచ్చు. సో ఈ విధంగా మీకు మీకు నచ్చిన వీడియోస్ని అప్లోడ్ చేయండి. ఈ విషయాన్ని అందరికీ షేర్ చేయండి. అలాగే ఏవైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. అలాగే ఏ విధంగా యాక్సెస్ పొందాలి, ఏమైనా డౌట్స్ ఉంటే ఒక డెమో కూడా క్రియేట్ చేద్దాం. వన్స్ మీరు వాట్సాప్ గ్రూప్లోకి వచ్చిన తర్వాత ఆ వాట్సాప్ గ్రూప్లో మీ మెయిల్ ఐడీస్ అన్ని గ్యాదర్ చేసిన తర్వాత దాని నుంచి ఒక ఒక డెమో కూడా క్రియేట్ చేద్దాం. మీరు అందరికీ అర్థమయ్యేలాగా ఆ డెమోలో మీకు నేర్పిస్తాను కూడా. మీరు ఒక ఒక ఐదు నిమిషాలు అర పది నిమిషాలు మనం ఒక డెమో వీడియో కూడా చేద్దాము. అందరం కూడా అందులో జాయిన్ అయ్యి జూమ్ మీటింగ్లో జాయిన్ అయ్యి మనం డిస్కస్ చేసుకొని ఆ యాక్సెస్ని పొందుదాం. ఈ విషయాన్ని అందరికీ షేర్ చేయండి. అందరూ ఇందులో భాగస్వామ్యం అవ్వండి. మొత్తం మన ఊరి మొత్తం విషయాల్ని డిజిటల్గా బంధించాలి. అదే ఈ యొక్క ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. అందరికీ నమస్కారం. జై శ్రీరామ్.